అయితే ఈరోజు మన కుబీర్ మండలంలో ఉన్నటువంటి డొడర్నా గ్రామానికి చెందినటువంటి అక్కడ కొందరు మిత్రులు వచ్చి ఏదైతే మన BNS TV ద్వారా నిన్నగాక మొన్న ఒక న్యూస్ వేసినామో, డొడర్నా గ్రామంలో ప్రభుత్వ భూమి ఉన్నది, దాన్ని కొంతమంది స్వాధీనం చేసుకున్నారని. ఇక అక్కడ ఉన్నటువంటి మిత్రులు అది తప్పు, ఎందుకంటే అది ఆ గ్రామం మొత్తం ఉన్నదే ప్రభుత్వ భూమిలో, అంతేకాకుండా చుట్టుపక్కల కూడా కొద్దిగా ప్రభు ప్రభుత్వ భూమి ఉన్నది కాబట్టి దీని గురించి మేము కలెక్టర్ దగ్గర అదేవిధంగా ఆర్డీఓ గారి దగ్గర ఫిర్యాదు చేయడం జరిగింది. వెంబడే ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రభుత్వ భూమిని అదేవిధంగా చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రభుత్వ భూమిని వెలికితీసి తిరిగి ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని అక్కడ ఈ వినతి పత్రాన్ని ఇచ్చి రావడం జరిగింది. వెంబడే వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించి సర్వే చేపించి వెంబడే ప్రభుత్వ భూమిని వెనక్కి తీసుకుంటామని అక్కడ తెలపడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే సాహెబ్రావు గారు, అదేవిధంగా బాబు, బాలు, లక్కు, అదేవిధంగా వసంత్, సాయినాథ్, అదేవిధంగా అజయ్, కమలేష్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు సానుకూలంగా స్పందించి వెంబడే డొడర్నా గ్రామానికి వచ్చి అక్కడ ప్రభుత్వ భూమిని కాపాడతాము, అదేవిధంగా ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తామని అక్కడ తెలపడం జరిగింది.
మాది డోడర్నా గ్రామం, కుబీర్ మండలం. ఈరోజు జిల్లా రెవెన్యూ కలెక్టర్ గారికి, అదేవిధంగా భైంసా ఆర్డీఓ గారికి ఒక మెమోరాండం ఇవ్వడానికి వచ్చాము. మాది ఉమ్మడి గ్రామ పంచాయతీ నుంచి వచ్చాము ఈరోజు డోడర్నా. ఎందుకంటే డోడర్నా గ్రామ పంచాయతీలో ప్రభుత్వ భూమి ఏదైతే సర్వే నెంబర్ నూట ఐదు ఉందో అందులో సుమారుగా పంతొమ్మిది ఎకరాల భూమి కొంతమంది అక్రమంగా అక్కడ నివాస నిర్మాణాలు, అదేవిధంగా పన్నెండు ఎకరాల కంటే పైచిలుకు ఆ భూమిలో వ్యవసాయం చేస్తూ ఇప్పటికీ ప్రభుత్వ భూమిని కబ్జా చేస్తూ ఉన్నారు. దానికి మొన్న శుక్రవారం రోజు గౌరవ తహసీల్దార్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. దాని మీద ఎంఆర్ఓ గారు స్పందన లేకపోవడంతో ఈరోజు మేము జిల్లా రెవెన్యూ కలెక్టర్ గారికి, అదేవిధంగా ఆర్డీఓ గారికి కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది. దానికి జిల్లా కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించి వెంటనే చర్యలు తీసుకుంటామని తహసీల్దార్కి కూడా చెప్పడం జరిగింది. తహసీల్దార్ గారు కూడా దానికి స్పందించి ఆ ఏదైతే బౌండరీలు ఉన్నాయో పంతొమ్మిది ఎకరాల సర్వే నెంబర్ వన్ నాట్ ఫైవ్లో దానికి కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి వారు హామీ ఇవ్వడం జరిగింది. అయితే ఇదంతా మొన్న అడిషనల్గా ఇది న్యూస్, మొన్న కొంతమంది డోడర్నా నుంచి వచ్చి భూములను కబ్జా చేస్తుండ్రు, స్కూల్ బిల్డింగ్ దగ్గర ఇల్లు కడుతున్నా అని చెప్పేసి వారు చెప్పారు. దానికి మేము అడ్డుపడతలేము. ఎందుకంటే మీరు కట్టింది మొత్తం నూట ఐదులోనే, మీ డోడర్నా ఏదైతే విలేజ్ ఉందో సర్వే నెంబర్ నూట ఐదులో మొత్తం మీ విలేజ్కి విలేజే ఉంది, అది మొత్తం గవర్నమెంట్ భూమి. దానికి అడిషనల్గా ఈరోజు మేము విత్ డాక్యుమెంట్ ప్రూఫ్గా మేము ఈరోజు మీకు అప్పచెప్తున్నాం. దీనిపై వారు మొన్న బిఎన్ఎస్ మన ఏదైతే న్యూస్ ఉందో వారికి వారు వాంగ్మూలం ఇవ్వడం జరిగింది. అందులో అంత పచ్చి అబద్ధాలే మాట్లాడడం జరిగింది. అక్కడ టీకేపీ గ్రౌండ్ ఉంది, అక్కడ బోర్ ఉందని, అక్కడ స్కూల్ బిల్డింగ్లో కన్స్ట్రక్షన్ జరుగుతుందని అన్ని అబద్ధాలు మాట్లాడుతున్నారు. దానిపైన ఎంఆర్ఓ గారు మొన్న ఇన్వెస్టిగేషన్ చేశారు, ఎంఈఓ గారు వచ్చారు. అందరు వచ్చిన తర్వాత కూడా అక్కడ ఏమీ లేదు, మీరు అనవసరంగా మాట్లాడుతున్నారని చెప్పినా కూడా మళ్ళీ వాళ్ళు కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. దానికి ప్రతిస్పందనగా మేము కూడా ఈరోజు కలెక్టర్ గారికి అదేవిధంగా ఆర్డీఓ గారికి కూడా విన్నవించడం జరిగింది.
ఉమ్మడిగా గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు ఇది జరిగింది అంటున్నారు కదా, మీకు తెలియదా మరి అదే సర్వే అని?
ఇప్పుడు రెండు వేల పద్నాలుగు వరకు మాది ఉమ్మడి గ్రామ పంచాయతీ.
ఉమ్.
ఆ తర్వాత పద్దెనిమిదిలో బైఫర్కేషన్ వచ్చింది, కేసీఆర్ పీరియడ్లో వచ్చింది.
ఉమ్.
నాలుగు గ్రామ పంచాయతీలు అయినాయి. అప్పటికి ఆ తండలో కొన్ని మహారాష్ట్ర నుంచి వచ్చిన వాళ్ళు ఇల్లు కట్టుకుంటూ పోతూ ఉన్నారు. కానీ అమ్మిన వాళ్ళు కూడా కబ్జాదారులు, వాళ్ళ పేరు మీద భూమి లేదు. వాళ్ళు అమ్మేసి ఈరోజు వాళ్ళే కంప్లైంట్ ఇస్తున్నారు. విట్నెస్ కూడా వాళ్ళే, కంప్లైంట్ కూడా వాళ్ళే ఇస్తున్నారు, ప్రతిదీ వాళ్ళే చేస్తున్నారు.
డోడర్నా శివారులోని నూట ఐదు సర్వే నంబర్లో ఏదైతే ప్రభుత్వ భూమి ఉన్నదో దాదాపు పంతొమ్మిది ఎకరాలు ఉన్నది. ఆ భూమిని వెంటనే సర్వే చేపించి ప్రభుత్వ అధీనంలో తీసుకోవాలని ఈరోజు మేము జిల్లా రెవెన్యూ అధికారికి మరియు మన భైంసా ఆర్డీఓ గారికి వినతి పత్రం అంద అందజేయడం జరిగింది. దాంట్లో మాకు మొన్ననే ఒక నేల కింద సబ్ స్టేషన్ అనేది శాంక్షన్ అయింది. దానికి ఆ భూమి ఉపయోగపడుతుంది. మళ్ళా వచ్చే భవిష్యత్తులో మా ఏదైనా ఇన్స్టిట్యూషన్ వస్తే స్కూల్ కానీ ఏదైనా గోడౌన్స్లు కానీ దానికి ఉపయోగపడుతుందని ఈరోజు మేము జిల్లా రెవెన్యూ అధికారికి కోరడం జరిగింది. వారు వెంటనే ఈ సర్వే చేపించి ఆ ఎన్ని ఎన్ని ఎకరాలైతే ప్రభుత్వ భూమి ఉందో ఆ భూమిని సర్వే చేపించి వెంటనే ప్రభుత్వ అధీనంలోని తీసుకోవాలని వారిని కోరడం జరిగింది. లేని పక్షాన మేము కమిషనర్ దగ్గర కూడా పోయి కంప్లీట్ చేయడానికి రెడీగా ఉన్నామని హెచ్చరిస్తున్నాం.